ఇజ్రాయెల్ హమాస్ మధ్య జరుగుతున్నటువంటి పోరాటంలో కొన్ని వేల మంది చనిపోయారు. సరే, అమెరికా మధ్యవర్తిత్వంతోనూ లేకపోతే మొత్తానికి ఏదో కాల్పుల విరమణ అయితే జరిగింది. ఈ కాల్పుల విరమణలో 10 మంది బతికున్నటువంటి బందీలతో పాటు 18 మంది బందీల యొక్క మృతదేహాలు కూడా ఇవ్వడానికి హమాస్ అయితే ఒప్పుకుంది. ఈ ఇజ్రాయెల్ కూడా అంతవరకే ఒప్పుకుంది, పూర్తిగా కాదు కానీ ఎన్ని రోజులన్నా తెలియదు కానీ మొత్తానికైతే కాల్పుల విరమణ జరిగింది. దాంతో ఇప్పుడు గాజా ప్రజలకి చాలా వరకు రఫాలోని గాజా హ్యూమానిటేరియన్ ఫౌండేషన్ ద్వారా ఆహారం అయితే అందుతుంది. ఈ ఆహారం అందిన సమయంలో కూడా ఇద్దరు వ్యక్తులు గన్నులు పట్టుకుని కాల్చేస్తున్నారు. ఇందులో 31 మంది చనిపోతే ఇప్పుడు హమాస్ ఏమంటుందంటే ఇజ్రాయెల్కి చెందినటువంటి ఐడిఎఫ్ఏ కాల్చేసింది ఈ 31 మందిని అంటూ చెప్పడం జరిగింది. ఇజ్రాయెల్ అయితే దీన్ని తీవ్రంగా ఖండించింది. అసలు గాజాలో మేము కాల్పులే జరపలేదు, ఈ హమాస్కి చెందినటువంటి ఉగ్రవాదులు అక్కడ గాజా ప్రజలపై కాల్పులు జరిపి అక్కడ వాళ్ళని చంపేసి వాళ్ళకి ఆహారం దొరకకుండా ఇబ్బంది పాలు చేసి మళ్ళీ ఇజ్రాయెల్ పై ప్రపంచం ముందు తప్పు చూపించడానికి ఇలాంటి పనులు చేస్తుందంటూ ఇప్పుడు ఐడిఎఫ్ అయితే తీవ్రంగా ఖండించింది. దాంతో పాటు ఒక డ్రోన్ వీడియోను కూడా విడుదల చేసింది. ఈ డ్రోన్ లో ఉన్నటువంటి ఐడిఎఫ్ కి చెందినటువంటి సైన్యం కాదు వీళ్ళు, వీళ్ళు హమాస్ కి చెందినటువంటి వారే అంటూ ఇప్పుడు ఐడిఎఫ్ అయితే ప్రతిదాడి చేసింది, విమర్శించింది. దీనికి ఇప్పుడు హమాస్ దగ్గర సరైనటువంటి ఆధారాలు లేవు. మరి హమాస్ ఎందుకు చేయాలి? ఎందుకంటే ప్రపంచం ముందు మళ్ళీ ఇజ్రాయెల్ తప్పుగా చూపించడానికి కావచ్చు. ఎందుకంటే శాశ్వతంగా కాల్పుల విరమణ అనేది హమాస్ కోరుతుంది, కానీ ఇజ్రాయెల్ అయితే ఒప్పుకోవడం లేదు అందుకు. ఎందుకంటే ఇంతకు ముందే 60 మంది బందీలు ఉన్నారు కదా, ఆ బందీలు మొత్తం హమాస్ ఇచ్చేస్తే బాగుండేది. కానీ చాలా మంది అందులో చనిపోయారు. అంటే 250 మందిని బందీలుగా తీసుకెళ్లారు, చివరికి అందులో చాలా మంది చనిపోయారు. లాస్ట్ కు ఒక 60 మంది మిగిలారు. ఆ 60 మందిలో 51 మంది మిగిలారు. వాళ్ళు అప్పుడైనా ఇచ్చేస్తే బాగుండేది. 3 నెలల క్రితం జరిగినటువంటి కాల్పుల విరమణలో అప్పుడు ఇవ్వలేదు. అలా కాలయాపన చేస్తూ చేస్తూ వచ్చింది. చివరికి కొన్ని వేల మంది గాజా ప్రజలను కోల్పోయింది, సగం గాజా ప్రదేశాన్ని కోల్పోయింది. ఈ రోజు గాజాను మొత్తం కోల్పోయే పరిస్థితుల్లో పాలస్తీనా ఉంది. దీని అంతటికి కారణం హమాస్ కాదా? హమాస్ చేసినటువంటి ఉగ్రవాదం వల్ల ఈ రోజు పిల్లలు కూడా బలైపోతున్నారు. కానీ ప్రపంచం ఏమంటుంది? ఇజ్రాయెల్ని తప్పుపడుతుంది. మరి ఇక్కడ ఉగ్రవాదం వల్ల కదా పిల్లలు ఆకలితో చస్తున్నారు. ఉగ్రవాదాన్ని విడిచిపెట్టమని ఐరాస కూడా చెప్పడం లేదు. ఆసియా దేశాలు మాత్రం ఉగ్రవాదంతో కొట్టుకు చావాలి, పశ్చిమ దేశం మాత్రం ఆ మంటల్లో చలి కాస్తుంది అనమాట.